Hello friends, welcome back to Shiva kundana vlogs. సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే పన్నీర్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా పన్నీర్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని పన్నీర్ ముక్కల్ని వేయించుకోవాలి. పన్నీర్ ముక్కలు కలర్ చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు రెండు కప్పులు బియ్యం తీసుకొని బాగా కడిగి కొంచెం సేపు నానబెట్టుకోండి. రైస్ ఉడికించుకోవటం కోసం ఒక గిన్నెలో మూడు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఇందులోనే బిర్యానీ దినుసులు అన్నీ వేసుకొని ఒక నిమ్మకాయ కట్ చేసి వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఎసురు బాగా కాగనివ్వాలి. ఎసురు ఇలా తెరులుతూ ఉన్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి రైస్ ఉడికించుకోవాలి. రైస్ ఉడికేలోపు పన్నీర్ వేయించుకున్న బౌల్లోనే కొంచెం నూనె వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ వేగాక టమాటా ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇందులోనే రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే రెండు స్పూన్లు కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తరిగిన కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. స్పైసెస్ అన్నీ బాగా వేగాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం పెరుగు యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇవన్నీ వేగేలోపు రైస్ కూడా ఉడికింది. ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉన్నప్పుడు మనం ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ కొంచెం కొంచెంగా వేసుకొని వీటిపైన మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు తరిగిన కొత్తిమీర వేసుకొని కొంచెం నెయ్యి వేసుకోండి. కలర్ కోసం కొంచెం పైన టూ స్పూన్స్ సాఫ్రాన్ వాటర్ కానీ కలర్ కలిపిన వాటర్ కానీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మసాలాలన్నీ రైస్కి పట్టేటట్టు ఉడికించుకోండి.
పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసి ఈ విధంగా కలుపుకోండి. ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ బిర్యానీ రెడీ.